ఏమయ్యా, నీకు అసలు బుద్ధుందా? మల్లెపూలు పెట్టుకున్న ప్రతి ఆడది మా ఆవిడే అన్నట్టు కనిపించిన నగలన్నీ మీవే అయిపోతాయా?
అలా అయితే ఊళ్ళో వాళ్ళందరూ నగలు అడగకుండా మీ ఏమన్నా నగలు ఎందుకు అడిగిన అంటారు?
బుద్ధి లేక.
ఏ భవాని ప్రసాద్, అరే ఎక్కడ లెక్క వెళ్తున్నావు?
ఇక్కడెందుకు, పక్క రండి చెప్తాను. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? వాళ్ళ నగలు మీ నగలు ఎలాగవుతాయి? మీరు అర్జెంటుగా కళ్ళజోడు మార్చుకోవాలి.
అవునండి, మా ఆవిడ కూడా అదే అన్నది.
అయితే ఓ పని చేయండి, ఆవిడనే మార్చేయండి.
వీలవుతుందా?
ఏంటయ్యా వీలయ్యేది?
అదేనే, ఈయన మన నగలు కావంటున్నాడే.
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఊరేసుకుంటానంటే చేయించిన రవ్వల నెక్లెస్ అది.
ఉరేసుకుంటానన్నావా? అవకాశం ఎలా పోగొట్టుకున్నావు బ్రదర్?
నేనా?
ఆయనంత ప్రేమతో చేయించిన నగలు నేను ఎలా మర్చిపోతానండి?
అవునవును, ఆ టార్చర్ నేను ఎలా మర్చిపోతాను?
ఏమండి, మీ ఫోన్ ఏ కంపెనీ?
శాంసంగ్.
ఇటు ఇవ్వండి. ఇదిగోండి, ఇది మీ ఫోన్.
అదేంటండి, నాది ఎలాగవుద్దండి?
ఇది శాంసంగే కదా.
అలాగే ఎలాగండి, రెండు ఫోన్లు ఒకే కంపెనీ అయినంత మాత్రానా మీ ఫోన్ నాది, నా ఫోన్ మీది ఎలాగవుద్దండి?
నేను చెప్పేది కూడా అదే. ఫోన్లు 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 ఉండగా నగలు ఉండవా? ఫ్రిడ్జ్లు ఉండవా? కార్లు ఉండవా?
మనుషులు పోలిన మనుషులు ఉండరా?
కరెక్ట్ గా చెప్పారు. ఇందాక నేను ఇక్కడికి వస్తుంటే దారిలో పాప అచ్చు మీ పోలికలా ఉంది.
అమ్మ
ఆ పాప మీ పాపని ఒప్పేసుకుంటారా? రేపు మీ ఆస్తులు సగం వాటా రాసిమంటే రాసిచ్చేస్తారా?
ఎవరు? ఆ నాగలక్ష్మి కూతురేనా?
అవునక్క, ఆ అమ్మాయే.
పాయింట్ చేశాక.
చూసావా చూసావా, ఆ డౌట్ నా ఒక్కదానికే అనుకున్నా, ఊరందరికీ వచ్చేసింది. ఏదో ఒక రోజున అది ఆస్తి కోసం ఇంటి మీదకి వస్తుంది. ఇంటికి రా, నీ సంగతి చెప్తాను.
ఏమయ్యా భవానీ ప్రసాద్, నీకు దండమయ్యా.
ఆ పనిలో ఉండు. ఎలా ఎలా
భలే ఉడవయ్యా.
ఏమండి, ఈ నగలు అందరికీ బాగా నచ్చేసాయి. నేను పర్మనెంట్ గా ఉంచేసుకుంటానే.
ఓహో.
ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు? లొకేషన్ ఎదిరింది, కబుర్లు చెప్పుకోవడానికా?
హలో, మనం కబుర్లు చెప్పుకోవడానికి ప్రేమించుకోవడానికి ఊర్లో ఉన్న అన్ని లొకేషన్స్ అయిపోయాయి. మా నాన్న ఫారెన్ సంబంధాలు చూస్తున్నాడు. నువ్వు వెళ్ళి మా నాన్న దగ్గర మన పెళ్లి గురించి మాట్లాడు.
మీ నాన్నతోనా?
అవును, నువ్వెలాగో ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నావు. మా నాన్న కూడా ఫారెన్ సంబంధాలే చూస్తున్నాడు. నువ్వు వెళ్ళి మాట్లాడితే ఆయన ఎగిరి గంతేస్తాడు, మన పెళ్లికి పందిరేస్తాడు.
పందిరేయటం కాదు, పాతేస్తాడు.
ఏ
మీ నాన్న ఒప్పించడం అంత ఈజీ కాదు, ఏదో స్కీమ్ వేయాలి.
స్కీమ్ ఏంటి? మా నాన్న నీకు ముందే తెలుసా?
అంటే మీ నాన్న ఎలా మేనేజ్ చేయాలి?
వీడే కదా. ఆపండి ఆపండి.
ఏంట్రా
వీడా మొత్తం పంట అయిపోతుందేమో.
ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది.
ఎవర్రా?
రేయ్, ఏమన్నావురా నా గురించి? నేను క్రిమినల్నా? నేనెవర్నో లవ్ చేశానా? ఎవడ్రా వాడు చెప్పు.
వీడే కదా, వీనేగా నువ్వు ప్రేమించింది.
ఇతన్ని ఇప్పుడు ప్రేమించాన్రా, నువ్వనేది అప్పుడు.
చా, అప్పటి నుంచి ఇప్పటిదాకా అన్ని చేస్తున్నావు కదా, మాకు తెలియదేంటి?
అప్పుడేంటి ఇప్పుడేంటి, ప్రేమంటే ప్రేమేరా. నేను కనకాన్ని ప్రేమిస్తున్నాను.
నేను చెప్పేది అదే కదా. నేనే
ఏంటారు నువ్వు చెప్పేది నేను వినేది? ఒక అమ్మాయి పెళ్లికి ముందు పరిచయమైన వాళ్ళందరినీ వదులుకుని పెళ్లి చూపులకు వచ్చిన వాడినే భర్త అనుకుని ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో ప్లాన్లు వేసుకుని
ఆ బాగా ప్లాన్ చేసుకున్నారు. మా వాడితో పెళ్లి జరగనిచ్చి వాళ్ళు లేపేసి.
రాడ్తో కొట్టి లేపేసి.
అదే నేను చెప్తున్నా లేరా, మీరు సింగపూర్ లో సెటిల్ అయిపోదామని బాగా ప్లాన్ చేసుకున్నారుగా.
పెద్ద ప్లాన్ వేశారుగా.
ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో అడుగు వాడిని.
హలో, ఎందుకు క్యాన్సిల్ చేశారో నీకు వాడికి తెలీదా? ఐరన్ రాడ్ గురించి తెలీదా? క్రేజీ సెల్ఫీల గురించి తెలీదా?
సెల్ఫీలేంటి?
పాలలో నిద్రమాత్రల గురించి తెలీదా? లేకపోతే హైట్ పర్సనాలిటీ మ్యాచ్ అయిందని ప్లాస్టిక్ సర్జరీ గురించి తెలీదా? అన్ని రాసిందంతా ఉత్తరంలో రాసి ఏం నటిస్తున్నావే నంగనాచి.
మీ ఎన్ఆర్ఐస్ అంతా ఇంతేరా?
ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా?
వెళ్ళి మీ సంబంధం చూసుకోండి, వెళ్ళండి.
పదరా.
మరి ఈ మాత్రం దానికి కారెందుకు ఆపేవే నంగనాచి?
రేయ్ పోరా పో.
కనకం వాడితో నీకెందుకు?
ఈ చుట్టుపక్కల ఏరియాలో ఏ అమ్మాయిని చేసుకుంటావో నేను చూస్తాను.
నా మాట విను, ఆగమని చెప్తున్నానా?
నిన్ను వదలనురా.
ఇది దీని పసలపూడి కథ. పోనీ.
వాడినేంటి అలా వదిలేసా?
వాడు ఒక రకంగా మనకు మంచి చేశాడు. వాడి సంబంధం ఓకే అయి ఉంటే ఈ రోజు మన ఇద్దరం ఇలా కలిసేవాళ్ళమా?
అది నిజమే. పద, మా నాన్నతో మాట్లాడదాం.
అది కాదు కనకం, నేను చెప్పేది విను.
నేను వినను. మనం అర్జెంటుగా పెళ్లి చేసుకుని ఫారెన్లో సెటిల్ అవ్వాలి అంతే.
కనకం, నీకు విషయం చెప్పాలి. ఓ రకంగా ఈ సింగపూర్ సంబంధం చెడిపోవటానికి కారణం నేనే. నీకు ఫారెన్ ఆఫర్ అని చెప్పింది అబద్ధం. ఒకవేళ అవకాశం వచ్చినా నాకు ఈ ఊరు వదిలి వెళ్ళాలని లేదు. బతకటానికి ఉద్యోగం, సరదాగా కబుర్లు చెప్పుకోవటానికి ఫ్రెండ్స్, జన్మనిచ్చిన ఊరు, ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి ఏం చేయాలి? పుట్టినూరు అమ్మలాంటిది. ఆ ఊరు వదిలేసి సరదాగా పిక్నిక్ వెళ్ళొచ్చు, కానీ అక్కడే ఉండిపోయి అమ్మను అనాథం చేయకూడదు. మా చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న తనే అయ్యి మా తాత పెంచాడు. ఈ వయసులో ఆయన కష్టపడుతూ నాకు ఇష్టం లేదు. కనకం, నాకు ఈ ఊరన్నా, ఇక్కడ మనుషులన్నా, మా తాతన్నా, నువ్వన్నా చాలా ఇష్టం. ఏం చేసైనా సరే మిమ్మల్ని అందరినీ నాతో ఉంచుకోవాలనుకుంటున్నాను. నీ విషయంలో నేను చేసిన తప్పే, నన్ను క్షమించు.
ఏంటి బదరు?
రేయ్, ఆదిగడు ఫోన్ రింగ్ అవుతుంది, రాత్రి నేను చెప్పినట్టు మాట్లాడు.
ఎవరిది నంబర్? హలో, ఎవరు?
నేను రమణ మాట్లాడుతున్నారా. మొన్నటి నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నా, ఫోన్ కలవట్లేదే.
సరే, కానీ ఈ నంబర్ ఎవరిది?
అదంతా ఎందుకు గానీ, అరే నా ఫోన్ నెంబర్ పోలీసులు తెలిసిపోయిందిరా. నా వేషం గురించి కూడా తెలిసిపోయింది. బయటకు వస్తే లోపలేసేలా ఉన్నారా. నేను వాళ్ళకి భయపడి రాజుగారు కోల్ఫాన్లో దాక్కున్నాను రా. ఎలాగైనా నువ్వు వచ్చి కాపాడాలరా.
ఇటు దొరికితే నన్ను పట్టేస్తారు. సరేరా, నువ్వు అక్కడే ఉండు, నేను వస్తున్నా.
కర్మ, వీడు వీడి చిలక జోష్యం.
అన్నా, నీ చిలక వైఫై ఆన్ చేసి ఈ దగ్గరలో ఏదైనా సంబంధం ఉందో చూడవా?
రామ్మా చిలకమ్మ, అయ్యగారికి నాలుగు కబుర్లు చెప్పమ్మా.
ఒరేయ్, ఈ చిలక సంగతి తర్వాత, వాడు కొత్త చిలకతో వెళ్ళిపోతున్నాడు చూడు.
అసలు ఈ చిలక మాట ఇది మళ్ళీ రామ్ చిలక. అమ్మని చూస్తే ఫ్రూట్, నీ సంగతి చెప్తాను రా.
అరే రే, నువ్వెక్కడికి రా?
బాబు నా బండి.
అమ్మా, తోటలోకి తీసుకెళ్తున్నట్టున్నాడు. ఆంటీతో ఆర్కెస్ట్రా ఇక్కడ ఫిక్స్ చేశారన్నమాట.
ఇదిగో ఏయ్ ఏ ఆగుపే. స్కీమ్ లో గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే డబ్బుతో మందు తెచ్చుకొని వీడికి వచ్చే నిరుద్యోగ స్కీమ్ డబ్బుతో స్టఫ్ తీసుకొని సెడి చేసుకుంటే
నువ్వు వచ్చి మా నోటికాడ మందును నేలపాలు చేస్తా.
గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పొలాల్లో మందు కొట్టమని, ఇక్కడ కూర్చొని మందు కొట్టమని కాదు. ఇండియా ఏంట్రా ఇలా తయారైపోయింది?
ఏ ఇండియా గురించి మా ఎన్ఆర్ఐలకు అనవసరం. మా క్వార్టర్ మాకు కావాలి.
మీకు మందు కావాలి అంతే కదా?
అంతే.
ఒక ఇద్దరు చూపిస్తాను, వాళ్ళు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటే మీకు ఫుల్ ఇస్తా.
ఇప్పుడు నాకు అర్థమైంది, ఆమె నీ వైఫ్, ఆడ ఆమె కీప్.
చిచ్చి కాదురా.
పోనీ నీ లవరా?
సిస్టరా?
కాదురా, వాళ్ళిద్దరూ కలిసి ఆమె మొగుడు చంపాలని ప్లాన్ వేస్తున్నారు.
భార్య భర్తలు అన్న తర్వాత కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అది కామన్.
అది కామన్ కాదురా, కామం.
అర్థం కాలే.
వాడు వచ్చిన తర్వాత నువ్వు కాళ్ళు పెట్టుకో, నీ చేతులు పెట్టుకుంటా. ఈ రోజుతో వాడు పని అయిపోవాలి.
అమ్మా,
నాకేం కాదుగా?
నీకేం కాదు, నీ మేనేజ్ చేస్తాను కదా.
నువ్వు మ్యారేజ్ మాత్రం చేసుకో, కానీ మేనేజ్ మాత్రం బాగా చేస్తావురా.
అరే మొన్న దాని వెనకాల పడ్డది ఆడే కదరా.
ఏదన్నా తేడా వస్తే ఇదిగో వాడిని రాడ్తో వేసేస్తాను.
సేమ్ ప్లేస్ సేమ్ రాడ్డు. నువ్వు ప్లాన్ మార్చవారా? ఇంకొక్కని కూడా నీ చేతిలో బలవనివ్వనరా. ఇప్పుడు చెప్తా నేనేంటో.
హలో స్టేషన్ లో ఇంట్రాగేషన్ నడుస్తుందమ్మా.
హలో ఎస్ఐ గారు,
ఎవరు నువ్వు?
సార్, రాజుగారి తోటలో ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ జరుగుతుంది సార్.
తమ్ముడు, ఇల్లీగల్ కాంటాక్టే తప్పు కాదని మన వాళ్ళు చెప్పారు కదమ్మా. ఓ స్త్రీ ఇష్టపడితే భర్తున్నా కూడా ఇష్టపడ్డ వ్యక్తితో ఉండొచ్చని మన తీర్పు చెప్పిందమ్మా. మధ్యలో నీకు నాకెందుకు?
మీరు ఇంకొంచెం లేట్ చేస్తే చూసుకోవడానికి వాళ్ళ ఆయన ఉండడు. డేట్.
ఏంటి మర్డరా? ఎక్కడా?
రేయ్, ఇలాంటి ఆడవాళ్ళందరినీ వాడుకుని వాళ్ళ చేత్తోనే వాళ్ళ మొగులను చంపించి ఆనందించే నీలాంటి సైకోకాలని నేను సింగపూర్ కూడా చూడలేదురా.
ఈడోడు పిచ్చోళ్ళ ఉన్నాడు.
రేయ్, మధ్యలో వచ్చి నీ స్క్రీన్ ప్లే నువ్వు వేసేసుకుంటే తప్ప మా ఆర్డర్ వినవా? అది వేరు, ఇది వేరు.
అవునరా, దానికి పెళ్ళి అవ్వలేదు, దీనికి పెళ్ళైంది. అయినా నీ కామానికి కామాలు ఫుల్ స్టాప్ ఉండవారా? ఏం తింటున్నారు ఇండియాలో?
రేయ్, అసలు ఇది ఆడదే కాదు.
నేననేది కూడా అదే కదా బ్రో.
అవునరా, కట్టుకున్న మొగుణ్ణి కైమా కొట్టడానికి ప్లాన్ చేసింది అసలు ఇది ఆడది ఎలా అవుతుంది?
నువ్వు ఆగవే. బాసు, ఆడు వచ్చేస్తున్నాడు.
ఈడొకడు పెళ్ళాం ఫోన్ చేయగానే పైకి పోవడానికి పర్ఫ్యూమ్ కొట్టుకుని మరీ వస్తున్నాడు. రాకరా రే.
రేయ్
వద్దు,
వీడి సంగతి నువ్వు చూసుకో, వాడి సంగతి నేను చూసుకుంటా.
వెళ్ళిపో.
అమ్మో, పోలీసులు ఏదో స్కెచ్ చేసినట్టున్నారు.
అరే వెళ్ళిపోరా.
ఆగరా.
నువ్వు నా టెప్ చేయలేవే. వెళ్ళిపో, వెళ్ళిపో, కాపాడుకో.
రేయ్, అది ఆగరా.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
దీని గొడవ ఏంటో నాకు అర్థం కాలేదురా.
ఏ ఆబాబు, జీ బాబు, ఏ ఏ, ఆగరా. రే రే ఇట్రా రా.
సార్, ఆ గుళ్ళో నగలు నేను తీయలేదు సార్. అవి ఎక్కడున్నాయో కూడా నాకు తెలియదు సార్. అసలు ఆ రమణ గారికి నాకు సంబంధమే లేదు సార్.
ఎవడి కోసం వస్తే ఈడు దొరికాడు, అడగకుండా గుళ్ళో మ్యాటర్ మొత్తం చెప్పేస్తున్నాడు. రే, కరెక్ట్ టైంకి దొరికాడు, బండి ఎక్కించండి. పోనీరా.
రే, పోలీసు వాళ్ళు ఏంటి వాన్ తీసుకెళ్తున్నారు? నిన్నుగా తీసుకెళ్ళాలి అంటే పోలీసు కూడా చెది. అంటే పోలీసు వాళ్ళు కూడా ఈ అక్రమ సంబంధాన్ని సపోర్ట్ చేస్తున్నారా? What the hell is this?
నీ అబ్బా, ఇదంతా నీ వల్ల జరిగిందిరా. బా.
పోతాంట్రా. అసలు ఇండియాలో ఎవడు నాకు అర్థం కావట్లా. నేను సింగపూర్కే పోతా కనీసం.
ఒరేయ్, సంబంధానికి బయలుదేరి సంబంధం లేని విషయం ఏలు దూర్చావు. టైంకి రాలేదని వాళ్ళు సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారు.
షిట్ షిట్.
ఆ? అమ్మాయి, నువ్వు సరోజ కూతురు కదూ?
ఇక్కడ ఒక్క సంబంధమే కుదురుతలేదంటే నీకు ఊరంతా సంబంధాలే. పదా.
ఏంట్రా ఇలా జరిగింది? ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో.